హలో ఫ్రెండ్స్, నమస్తే. అతి తక్కువ ధరతో రీఛార్జ్ ప్లాన్, ఇక సిమ్ ఎప్పటికీ ఇనాక్టివ్ కాదు. ఇటీవల కాలంలో చాలామంది రెండే సిమ్లు కలిగి ఉంటున్నారు. అదే సమయంలో రెండింటిలో ఏది రీఛార్జ్ చేయకున్నా ఇనాక్టివ్ అయిపోతుంది. దాంతో రెండు సిమ్లు ప్రతిసారి రీఛార్జ్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ క్రమంలో bsnl అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. రెండే సిమ్లు కలిగి ఉండడం సాధారణమైపోయింది. Jio, Airtel, Vodafone Idea, B S N L connection కలిగి ఉంటున్నారు. సిమ్ యాక్టివ్గా ఉండాలంటే ప్రతి నెల రీఛార్జ్ చేయించక తప్పని పరిస్థితి. ఈ క్రమంలో మీ bsnl నెంబర్ని యాక్టివ్గా ఉంచడమే కాకుండా తక్కువ ఖర్చుతో రీఛార్జ్ చేసుకునే ప్లాన్ అందిస్తుంది. కేవలం నూట తొంభై ఏడు రూపాయలతో రీఛార్జ్ చేస్తే చాలు, డెబ్బై తొమ్మిది రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. అంటే రెండు నెలల పైనే సిమ్ యాక్టివ్గా ఉంటుంది. ఈ ప్లాన్లో పదిహేను రోజులు అన్లిమిటెడ్ కాలింగ్, రోమింగ్ సేవలు అందుతాయి. ప్రభుత్వ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్కి సంబంధించి ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లు చాలా ఉన్నాయి. నూట తొంభై ఏడు రూపాయల ప్లాన్లో డెబ్బై రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. ఇన్కమింగ్ పూర్తిగా ఉంటుంది. పదిహేను రోజులు అన్లిమిటెడ్ కాలింగ్ ఉంటుంది. అదే పదిహేను రోజులు టూ జీబీ అన్లిమిటెడ్ డేటా లభిస్తుంది. రోజుకు వంద ఎస్ఎంఎస్లు కూడా ఉంటాయి. పదిహేను రోజులు అన్లిమిటెడ్ కాలింగ్ పూర్తయితే లోకల్ కాల్ నిమిషానికి ఒక రూపాయి ఖర్చు అవుతుంది. ఎస్టీడీ అయితే నిమిషానికి ఒక రూపాయి ముప్పై పైసలు అవుతుంది. ఒక్కో ఎస్ఎంఎస్కి ఎనభై పైసలు, నేషనల్ ఎస్ఎంఎస్ అయితే ఒక రూపాయి ఇరవై రూపాయలు ఇరవై పైసలు అవుతుంది. హలో.